చాలా ముఖ్యమైన ఎలక్షన్, దేశానికి సంబంధించిన ఎలక్షను, రాష్ట్రానికి సంబంధించిన ఎలక్షన్. ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్రంలో, దేశంలో మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు కొనసాగించాలా, పెద్ద మెజారిటీలో మీరు వారిని ప్రధానమంత్రిగా చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మీ ముందరకు వచ్చి చేతులు చేతులు జోడించి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సహాయం చేయాల్సిందిగా కోరటం జరుగుతా ఉంది. ఇక్కడంతా ఒపీనియన్ మేకర్స్ కాదు, మీరు పది మందికి చెప్పే శక్తి ఉన్నవారు. వోకల్ సెక్షన్, వైశ్యాస్ అంటే వోకల్ సెక్షన్, ఎంప్లాయీస్ అంటే వోకల్ సెక్షన్. పది మందికి మీరు చెప్పి వారిని కన్విన్స్ చేయగలిగిన శక్తి కలిగిన వారు. చాలామంది లీడర్షిప్ గ్రామాల్లో ముందర నా పీలేరు కాన్స్టిట్యున్సీలో కూడా పది పన్నెండు గ్రామాలు లీడర్స్ వైశ్యాసే ఉండేవారు. ఇప్పుడు వాళ్ళంతా బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళిపోయినారు వ్యాపార రీత్యా. రాజకీయాల్లో లేరు, రాజకీయాల్లో తగ్గుతూ వస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు మీరంతా ఫైనాన్స్కి సంబంధించిన వ్యక్తులు, వ్యాపారస్తులు కాబట్టి మీకు ఫైనాన్స్ గురించే మాట్లాడతాను. ఎక్కువ ఎక్కువ సమయం మీకు ఫైనాన్స్ గురించే మాట్లాడతాను. ఎందుకు బీజేపీకి ఓటేయాలి, ఎందుకు మోడీ గారికి ఓటేయాలి? మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పుడు ఆర్థికంగా మన దేశం పదో స్థానంలో ఉండింది. పది సంవత్సరాల తర్వాత ఈరోజు ఐదో స్థానానికి మన దేశం ఆర్థికంగా తీసుకుని వచ్చారు. పది నుంచి ఐదుకు వచ్చేదానికి పది సంవత్సరాలు పట్టింది మనకు. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆయన ఆర్థికంగా మూడో స్థానానికి భారతదేశాన్ని తీసుకొని పోతానని చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా చేయగలిగిన శక్తి, ఖచ్చితంగా చేస్తారు. రెండు విషయాల్లో ఖచ్చితంగా గమనించాలి. నాకు ఈ మధ్య ప్రభుత్వాలు చూస్తూ ఉంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాదు. మీ దగ్గర ఈ ప్రభుత్వ నాయకులంతా కూడా ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా కూడబెట్టాలి, ఏ విధంగా ఖర్చు చేయాలి, ఇది వైశ్యుల కంటే ప్రభుత్వం ఇంకా ఎవరి దగ్గర ఎక్కువ నేర్చుకోనక్కర్లేదు. ప్రతి రూపాయి కూడా సంపాదించిన దాంట్లో ఏ విధంగా భద్రపరచాలి, ఏ విధంగా దేనికి ఖర్చు పెట్టాలి అనేది స్పష్టంగా ప్రభుత్వాలు దారి తప్పిపోయినాయి పూర్తిగా.
మాకు ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి ఫైనాన్స్ మినిస్టర్ గారు రోసయ్య గారు. దగ్గర దగ్గర పది సంవత్సరాలు ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. రోసయ్య గారు మా తండ్రి చాలా దగ్గర స్నేహితుడు. మేమిద్దరం కూడా, మా తండ్రి ఒక పోర్షన్లో ఉండేవారు, ఒక ఇంట్లో, కింద రోసయ్య గారు ఉండేవారు. నేను కాలేజీలో ఉన్నాను. మళ్ళా రోసయ్య గారు నేను కొలీగ్స్ అయ్యాం. మొట్టమొదటిసారి ఆయన కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే అయింది ఎనభై తొమ్మిది. మళ్ళా నేను ఆయన ఫైనాన్స్ మినిస్టర్ అయినారు, నేను చీఫ్ విప్ అయ్యాను. ఫైనాన్సెస్లో ఏ విధంగా చేయాలి రాష్ట్రాన్ని అని ఒక్క రూపాయి అప్పు తీసుకునేదానికి ఆయన ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు బతిమాడాల్సిన పరిస్థితి వచ్చేది రోసయ్య గారి దగ్గర. అంత కఠినంగా ఉండేవాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఇష్యూ వచ్చింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మళ్ళా ముందరకు పోతాం. ఫీజు రియంబర్స్మెంట్ ఇష్యూ వచ్చింది. మనం కాపులకు ప్రామిస్ చేశారు రిజర్వేషన్స్ చేస్తామని, కానీ కోర్టులో అప్పటికే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మైనారిటీస్కి ఇచ్చిన తర్వాత యాభై శాతం వచ్చింది. కోర్టుకు ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మేము ఇంకా ఎక్కువ మేము రిజర్వేషన్ ఇవ్వము, ఫిఫ్టీ పర్సెంట్ కంటే దాటమని అఫిడవిట్ ఫైల్ చేసింది. ఈ పక్కేమో కాపులకు రిజర్వేషన్ ఇస్తానని ఒక మాట ఇచ్చింది. అందుకని లా సెక్రటరీని పిలిచి ప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పారు రాజశేఖర రెడ్డి గారు. లా సెక్రటరీ ప్రజెంటేషన్ ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో మనం ఇవ్వలేమని. ఆ సందర్భంలో ఎట్లా మనం రిజర్వేషన్ ఇచ్చేది కష్టం, మనం లీగల్గా అది రాదు, అందుకని స్కాలర్షిప్స్ ఇస్తాం మనము. వైశ్ మన ఎవరైతే కాపులకు ఉన్నారో స్కాలర్షిప్ ఇస్తాము అని చెప్పి చెప్తాను. నేను మార్నింగ్ నాకు లా సెక్రటరీ చెప్తా, నేను ఎంబీ ఆబ్జెక్ట్ చేశాను. ఎందుకంటే ఒకరికే ఇచ్చేది కుదరదు, నువ్వు ఇచ్చేది కాబట్టి ఆల్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇవ్వాలి. మనం ఒక్కరికి ఇచ్చారంటే వేరే వాళ్ళందరూ కూడా వ్యతిరేకమవుతారు. ఆర్థికంగా ఒక లైన్ డ్రా డ్రా చేసి మీరు ఇవ్వాల్సి వస్తుంది. డబ్బు లేదు కిరణ్ అన్నారు. మీ ఫైనాన్స్ సెక్రటరీని పంపించండి సార్, నేను మాట్లాడతాను అని చెప్పాను. ఫైనాన్స్ సెక్రటరీలో కూర్చొని మాట్లాడితే ఆయన చెప్పారు, మనకు ఐదు వేల కోట్లు అప్పు తీసుకునేదానికి ఆస్కారం ఉన్నది. ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అంటే మూడు శాతం మన జీడిపిలో మనం లోన్ తీసుకోవచ్చు రాష్ట్రం. రోసయ్య గారు ఒప్పుకోవటం లేదు, లోన్ తీసుకునేదానికి రోసయ్య గారు ఒప్పుకోవటం లేదు. నువ్వే మాట్లాడు నువ్వే మాట్లాడుకునే నేను రోసయ్య గారితో ఫైనాన్స్ గురించి మాట్లాడండి సార్ అని చెప్పాడు. మీరు మంత్రులు పంపించండి రోసయ్య గారు మాట్లాడేదానికి. మనం రాబోయే ఎలక్షన్లో చాలా అతి ముఖ్యమైన ఎలక్షన్, ఫీజు రియంబర్స్మెంట్ కూడా అతి ముఖ్యమైన స్కీము, దీనికి మనకు డబ్బు కావాల్సి వస్తుంది, మీరు ఖచ్చితంగా లోన్ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది అంటే మినిస్టర్స్ పోయి మాట్లాడారు.
ఒప్పుకోలేదు. నేను లోన్ తీసుకొని మీరు ఏమన్నా చేసుకోండి అని. ముఖ్యమంత్రి అప్పటికే రోసయ్య గారిని ఎమ్మెల్సీ చేశారు. ముఖ్యమంత్రి పిలిచి మీరు చెప్పాలి సార్, మరి లేకంటే కష్టమవుతుంది, ఐదు వేల కోట్ల రూపాయలు మనం లోన్ తీసుకునే పరిస్థితి ఉండి తీసుకోకన్నా అంటే కష్టం సార్ అని చెప్తే మళ్ళీ ఒప్పించి ఐదు వేల కోట్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు రోసయ్య. అందుకనే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వచ్చింది. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఈ కార్యక్రమం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కష్టపడేవాడిని, డబ్బు ఖర్చు పెట్టేదాన్ని. ఆశ్చర్యపోతారు మీరు. రెండు అకౌంట్స్ ఉంటాయి ఫైనాన్స్లో. ఒకటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అంటే ఆస్తి ఆస్తి పైన ఖర్చు పెట్టేది, అంటే స్కూల్స్ కానీ, వాటర్ ప్రాజెక్ట్స్ కానీ, లేకన్నా అంటే బిల్డింగ్స్ కానీ ఆస్తి కూడబెట్టేదానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. రెవెన్యూ ఎక్స్పెండిచర్, శాలరీస్, పెన్షన్స్ ఇవన్నీ రెవెన్యూ ఎక్స్పెండిచర్. ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండే విధంగా ఖర్చు పెట్టేవాళ్ళు. వెయ్యి కోట్లు నెలకు ఇరిగేషన్కి ఇచ్చేవాడిని నేను, వెయ్యి కోట్లు ఇచ్చేవాడిని ఖర్చు పెట్టాలి, శాలరీస్ కాదు ఇరిగేషన్ పైన ఖర్చు పెట్టేదాన్ని. ఆరు వందల కోట్ల రూపాయలు ఆర్డబ్ల్యూఎస్, ఆర్డబ్ల్యూఎస్ అంటే rural water supply, Panchayat Raj, ఆర్ఎండ్బికి ఆరు వందల కోట్లు నెలకి ఇచ్చేవాడిని ఖర్చు పెట్టాలి అని, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి. ఒక్క నెల కూడా రెండున్నర సంవత్సరాలు ఖర్చు పెట్టలేకపోయారు. పన్నెండు వందల పైన ఎప్పుడూ క్రాస్ కాలేదు. అంత నిధి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేది. రోసయ్య గారు ముఖ్యమంత్రిగా రిజైన్ చేసినప్పటికీ ఇన్కమ్ మనది ఫార్టీ టూ థౌజండ్ క్రోర్స్ మన స్టేట్ ఇన్కమ్. నేను రిజైన్ చేసినప్పటికీ ఎయిటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్, అంటే డబుల్ అయింది రాష్ట్ర ఇన్కమ్. కేంద్రం నుంచి ఒక ప్రత్యేక సెక్రటరీ పెట్టి ప్రత్యేక సెక్రటరీ పెట్టి ఏ స్కీము మనం పెడితే కేంద్రం నుంచి డబ్బు వస్తుంది అని చూసి ఒక్క సంవత్సరం అయితే ఇరవై ఏడు వేల కోట్లు సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మనకు డబ్బులు వచ్చాయి. వారి మన కాంట్రిబ్యూషన్ ఇరవై ఆరు వేల కోట్లు వచ్చింది. అంటే బడ్జెట్ ఏ విధంగా ఉంటుందంటే రాష్ట్ర ప్రభుత్వంలో మనకు ఇన్కమ్ ఎంత, మనకు ఎక్స్పెండిచర్ ఎంత, ఆ విధంగా బడ్జెట్ చేసేవాళ్ళు. ఇప్పుడు బడ్జెట్ చూసామంటే ఇన్కమ్ ఏమో లక్ష కోట్లు ఉండదు, బడ్జెట్ ఏమో రెండు లక్షల కోట్లు పెట్టేసింటారు. అంటే పూర్తిగా దివాలా దివాలా పట్టే పరిస్థితి. ఎనిమిది లక్షల కోట్లు వాళ్ళ ఫైనాన్సర్స్ వాళ్ళు తీసుకోవటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా మన కుటుంబాన్ని ఏ విధంగా నడిపిస్తామో ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా నడిపించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. అది మర్చిపోయినారు పాలకులు. అంతా స్పెషల్ ఫ్లైట్, పదివేల రూపాయలు అయ్యే విమానం టికెట్ ఫ్లైట్లో పోతారు.
ఎప్పుడు కూడా హెలికాప్టరే. పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు పోయేది కూడా అది దగ్గర దగ్గర మూడు నాలుగు కోట్ల రూపాయలు సంవత్సరానికి హెలికాప్టర్ ఖర్చు పెడతారు. వృధా ఖర్చు పూర్తిగా ప్రభుత్వాల్లో పేరుకుపోయింది. ఇవన్నీ వృధా ఖర్చు తీసేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఒక ప్రభుత్వాన్ని నడిపించాలంటే మీరు ఏ విధంగా కుటుంబాన్ని నడిపిస్తారో మీ నుంచి ప్రభుత్వాలు గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ పది సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప నుంచి బెంగళూరుకి మనకు చాలా కనెక్టివిటీ అవసరం ఉంది, ట్రైన్ కావాలని శాంక్షన్ చేపించి సాయి ప్రతాప్ గారు కూడా పాపం చాలా కష్టపడ్డారు ఆ లైన్ కోసం. మూడు వేల కోట్లు అవుతుంది, మూడు వందల యాభై ఐదు కిలోమీటర్లు. పదహైదు వందల కోట్లు మీరు ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మేము టేకప్ చేస్తామన్నారు కేంద్రం. మేము పదహైదు వందల కోట్లు ఇచ్చేదానికి ఒప్పుకొని దీన్ని చేయండి అని కడపని తర్వాత రాయచోటి, రాయచోటి తర్వాత మదనపల్లి రోడ్, ఇక్కడి నుంచి కోలారు పోయి ముల్బాకులు, కోలారు పోయి బెంగళూరుకు పోవాలి. నూట ఎనభై నూట తొంభై కోట్ల రూపాయలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెల్లించాం కేంద్రానికి. కానీ ఇప్పుడు వీళ్ళేం చేశారు, ఆ రైల్వే లైన్నే తీసేసి కడప నుంచి బెంగళూరు వయా పులివెందుల వేసుకున్నారు. మదనపల్లికి ఏమి పాపం చేసిందో నాకైతే తెలియదు, ఎందుకు ఈ రైల్వే లైన్ తీసేశారో నాకైతే తెలియదు. ఏమి చేస్తున్నాడు ఈ మహానుభావుడు ఎంపీ, పది సంవత్సరాల నుంచి ఉన్న ఎంపీ? కనీసం ఇది నా కాన్స్టిట్యున్సీ, ఈ రైలు లైన్ మార్చకూడదు అని చెప్పే దమ్ము లేదా? చెప్ దాన్ని కొనసాగించాలని చెప్పే దానికి ఆయనకి ధైర్యం లేదా? లేక ఈయనే మార్పించాడా? మీరు ఈ ప్రశ్న ఆయన అడగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక్క పనైనా ఏమన్నంటే ఆ హైవే ఏదై ఏదైతే వేస్తున్నారో అది మేము చేశామంటారు, అది చేసింది వీళ్ళ కేంద్ర ప్రభుత్వం హైవే అది, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న హైవే అది, వీళ్ళకేం సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది. రవీంద్రనాథ్ ఠాగూర్ వంద వంద జయంతి సెంచరీ సెలబ్రేషన్కి ఆ రోజు బీటీ కాలేజ్కి రావడం జరిగింది. బీటీ కాలేజ్లో ఒక ఐదు కోట్ల రూపాయలు కావాలంటే ఇమీడియట్గా శాంక్షన్ చేశాం కాంపౌండ్ వాళ్ళకి. తర్వాత ఆయన కాటేజ్ కూడా నాకు గుర్తుండి ఒకటిన్నర కోటి రూపాయలు ఏ ఎక్కడైతే జనగణమన ట్రాన్స్లేట్ చేశారో రవీంద్రనాథ్ ఠాగూర్, ఆ కాటేజీని రెస్టోర్ చేసి దాన్ని మళ్ళా పునర్నిర్మించాలని ఒకటిన్నర కోట్లు రెండు కోట్లు శాంక్షన్ చేశారు. లాస్ట్ టైం ఎవరో కలిసినప్పుడు అది పూర్తి కాలేదని చెప్పారు.
వీలైన దగ్గరంతా కూడా సహాయం చేసేదానికి ఉన్నాం. జిల్లాలు చేశారు మహానుభావులు. ఒకరికొకరు జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి తెచ్చేశారు. మనది ఎప్పుడుది సబ్ డివిజన్ ఎప్పుడుది? Eighteen fifty. మన సబ్ డివిజన్ నైన్టీన్ ఫిఫ్టీ కాదు, eighteen fifty Madanapalle division office అయింది, సబ్ డివిజన్ అయింది. One of the oldest divisions in the country, eighteen fifty. నేను కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు టచ్ చేయలేదు ఈ డివిజన్. ఎందుకంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కలిగిండేది డివిజన్ ఇది, biggest division in the country. ఎప్పుడు కూడా మనకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ సబ్ కలెక్టర్గా ఐపీఎస్ ఆఫీసర్ మనకు అడిషనల్ ఎస్పీగా వచ్చే వచ్చే డివిజన్ ఇది. అటువంటి దాన్ని ఏడు నియోజకవర్గాలు ఉండేదాన్ని అస్తవ్యస్తం తయారు చేసేసి దాన్ని దాన్ని కొన్ని ఏరియాలు పీలేరు నుంచి తీసుకొని రాయచోటి డివిజన్ చేసి, ఇక్కడి నుంచి తీసి వేరే డివిజన్ చేసి అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. నువ్వు మేలు చేయకన్నా ఉంటే పర్వాలేదు, ఉండేదాన్ని ఎందుకు చెడు చేసావు నాయన? ఇది రాష్ట్ర విభజన చేసి మనం దెబ్బతిన్నాం. మన రాష్ట్రం పూర్తిగా దెబ్బతినింది రాష్ట్ర విభజన వల్ల. ఆంధ్రప్రదేశ్ దెబ్బతింది, నా ప్రకారం తెలంగాణ కూడా దెబ్బతింది. ఇప్పుడు జిల్లాల విభజన చేసి ఇంకా పెద్ద దెబ్బ మనకు దెబ్బ దెబ్బ పైన దెబ్బ పడినట్టు అయింది. అందుకని ఖచ్చితంగా ఇది దీన్ని పునర్పరిశీలన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న రాజంపేటలో చెప్పారు, చాలా పెద్ద సమస్య ఉంది ఆయనకి. మదనపల్లిలో మాకు డివిజన్, మాకు జిల్లా హెడ్ క్వార్టర్ కావాలా అంటున్నారు. ఇంకో పక్క రాజంపేట వాళ్ళేమో మాకు జిల్లా హెడ్ క్వార్టర్ కావాలా అంటున్నారు. కోడూరు ఏమో మాకు ఈ డివిజన్ వద్దు, మాకు తిరుపతి డివిజన్ వేసేయండి అంటున్నారు. రాయచోటి ఏమో మాకు కొనసాగించాలా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకొని ఇది ఇది అంత ఆలోచన చేసి ఖచ్చితంగా పునర్పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా అంటే ఆషామాష అంశం కాదు, మన అస్తిత్వం, మనకున్న ఒక కుటుంబాలకున్న విలువల్ని సాటి చెప్పే అంశం జిల్లా అంటే. విజయభాస్కర్, నేను ముందర కూడా చెప్పాను, మళ్ళా చెప్తాను. విజయభాస్కర్ రెడ్డి గారు మామూలుగా ఉంటే ఎప్పుడైనా మాట్లా మాట్లాడేటప్పుడు చెప్పేవాడు, మీరు చిత్తూరు జిల్లా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అయ్యారు సార్, మీరు తిడుతున్నారా పొగుడుతున్నారా నాకు అర్థం కావటం లేదు సార్ అనేది. ఆయన వంద సార్లు నేను అడిగాను ఆ ప్రశ్న, వంద సార్లు చెప్పాడు, వంద సార్లు. నేను మదనపల్లిలో చదువుకున్నానయ్యా, నాకు తెలుసు మీ చిత్తూరులో చాలా తెలివైన వాళ్ళు. ఎందుకు వచ్చింది ఆ విధంగా?
ఎందుకంటే ఒక జిల్లాని ఒక వారి ప్రజలను ఒక దాంతో పోల్చే రకం ఉండేది. మనం తినేది, మన వ్యా యాస, మనం మాట్లాడే విధానం, మనం తినే పద్ధతి, మనం ఆచరించే పెళ్ళిళ్ళు కానీ చావులు కానీ మనం ఆచరించే పద్ధతులు ఇవన్నీ వేరే ఉంటాయి. జిల్లాకు జిల్లాకు ప్రతి వంద కిలోమీటర్లకు మారుతూ ఉంటాయి. కడపోళ్ళు కడపోళ్ళు అంటే ఏమంటే ఏమంటారు? స్ట్రైట్ ఫార్వర్డ్, మొరటోళ్ళు వాళ్ళు నేరుగా మాట చెప్తే తప్పరు అంటారు. నెల్లూరు వాళ్ళు ఏది ఏమంటారు? నెల్లూరు వాళ్ళు అంటారే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళబ్బా, జాగ్రత్తగా ఉండాలా అంటారు. ఇట్లా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క దీనికి కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అస్తవ్యస్త అస్తవ్యస్తంగా తయారు చేసేసి జిల్లాలను అసలు ఐడెంటిటీనే పోగొట్టే విధంగా ఏ జిల్లాలో ఎవరున్నారో నాకు అర్థం కాని పరిస్థితి చేసేసారు. నాకు మూడు కిలోమీటర్ల కాపకపోతే కలికిరి నుంచి మూడు కిలోమీటర్లు పోతే చిత్తూరు జిల్లా వస్తుంది మధ్యలో, నేనేమో అన్నమయ్య జిల్లా ఉన్నా. మళ్ళీ ఒక కిలోమీటర్ పోతే అది తిరుపతి జిల్లా వస్తుంది. ఇది ఏ ఏమి ఏమి కర్మరా నాయనా అని పాలించేది రాకన్నా అంటే నోరు మూసుకొని మీరు మీ పదవులు మీరు అనుభవించుకుంటే చాలు. ఇట్లా అస్తవ్యస్తంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకున్నా ఇటువంటి వాళ్ళని మీరు కొనసాగిస్తారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. పుంగనూరు తీసుకొని పోయి చిత్తూరులో వేశారు, పుంగనూరు తీసుకొని పోయి చిత్తూరులో వేశారు, వీళ్ళని తీసుకో మన మనల్ని తీసుకొని పోయి అన్నమయ్య జిల్లాలో వేశారు. ఇది పూర్తిగా అస్తవ్యస్తంగా తయారు చేశారు. తాగునీరు సమస్య విపరీతంగా ఉంది మదనపల్లి. నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ శాంక్షన్ చేయించారు. టెండర్స్లో హంద్రీ నివాలో షార్టేజ్ వచ్చింది. షార్టేజ్ వస్తే తక్కువ రేటు చేశారు, మిగిలింది డబ్బు. మిగతానే మదనపల్లికి రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ కావాలని అప్పటికప్పుడు శాంక్షన్ చేయించి టెండర్స్ పెట్టినాం. అప్పుడే టెండర్స్ జరిగినాయి, కానీ ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. చిత్తూరు జిల్లాకి ఇబ్బందికరంగా ఉందని నేను ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు తాగునీరుకు జిల్లాకంతా శాంక్షన్ చేశాను. మీరు చూసింటారు చాలా మంది ఆ వీడియోస్లో, నాకు హరీష్ రావు అయిన గొడవ నీకు ఒక రూపాయి కూడా ఇవ్వాలని చెప్పిన గొడవ అసెంబ్లీలో చూసింటారు మీరంతా. అది చిత్తూరు జిల్లా వాటర్ స్కీమ్ తోటి వచ్చింది. దా దీనికి డబ్బు ఇచ్చిన దానికి మాకు ఇది జరిగింది, ఆ కాన్వర్జేషన్ జరిగింది, గొడవ కాదు కాన్వర్జేషన్ జరిగింది. అన్ఫార్చునేట్గా అది did not see the light of the day, అది చేయలేదు, కొనసాగించలేదు. నెల్లూరు నుంచి కండలేరు అని ఉంది, అన్నకు తెలుసు బాగా.
కండలేరు సురేష్ రెడ్డి గారికి తెలుసు, కండలేరు అని ఉంది. కండలేరులో eleven T M C below silt level. Silt level అంటే నీరు బయటికి పోదు. సిల్ట్ లెవెల్ కంటే కింద యాభై నాలుగు టీఎంసీలో పదకొండు టీఎంసీ కింద నీళ్లుంటే దాంట్లో six point six T M C Chittoor జిల్లాకు, పూర్తి జిల్లాకు తాగునీరుకి ఇవ్వడం జరిగింది. మనకు యాభై సంవత్సరాలకు సరిపోయే నీళ్లు అలాట్ చేశాను ఆ రోజు. యాభై సంవత్సరాలకు సరిపోయే నీళ్లు, నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్. అటువంటి స్కీమ్ చేసి ఏడు వేల రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి రెండు వేల కోట్లు రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేశారు. మనకి నీళ్ళు లేవు ఇప్పుడు, ఎక్కడి నుంచి నీళ్ళు తెస్తారు? ఒక పక్క కృష్ణాలో ఇబ్బందికరమైంది, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉంది, రాష్ట్రాలు విభజన జరిగినాయి. తాగునీరు కావాలంటే ఖచ్చితంగా మళ్ళా కండలేరుకే పోయి మనం కండలేరు నెల్లూరు వాసుల్ని మనము వాళ్ళను వాళ్ళను ఒప్పించుకొని ఆ నీళ్లు తీసుకొని రావాల్సింది. మనకు పైప్ లైన్ నీళ్లు, అవి అష్యూర్డ్ వాటర్. మనకు ఖచ్చితంగా ఇది నేను చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడతాను దీని ఈ అంశం. చిత్తూరు జిల్లాకు శాశ్వత నీటి పరిష్కారం రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎలక్షన్స్ పది రోజులు పట్టని పది రోజులు లేవు. బాగా నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయమే రాబోయే కాలానికి మనకు ముందడుగుగా ఏ విధంగా కావాలి మీకు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో గెలిస్తే, ఈ కూటమి గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారు. ఒక అనుభవం ఉన్న వ్యక్తి. క్యాపిటల్ అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. మూడు క్యాపిటల్ అన్నారు, ఒక క్యాపిటల్ కాదా? ఏం పరిస్థితి మనది? ఏ ఊరు మనం ఏ ఊరికి ఏ ఫైల్ కోసం పోవాలో తెలియదు. అసలు ఎంత పిచ్చి ఆలోచన అంటే ఆ మూడు క్యాపిటల్ అనేది నాకైతే అర్థం కావడం లేదు. ఇటువంటి ఆలోచనలు ఎవరిస్తా ఉన్నారు? ఈయనకు ఆలోచన చేసే శక్తి లేదా? వాడు చెప్పే వానికి బుర్ర లేదా? ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు మేజర్ ఇష్యూస్ ఉంటాయి. అసెంబ్లీ, సెక్రటేరియట్, సెక్రటేరియట్తో పాటు మనకు హైకోర్టు. ఒక అసెంబ్లీ జరిగేటప్పుడు ఫైల్స్ చూసుకోవాలంటే సెక్రటేరియట్లో ఆఫీసర్స్ అసెంబ్లీకి అటెండ్ కావాలి, అసెంబ్లీ చూడాలి, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి. కోర్టులో కేసు ఉంటే ఆ అడ్వకేట్ తీసుకొని వచ్చి సంతకాలు తీసుకోవాలి మినిస్టర్ దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, ఆఫీసర్ దగ్గర. నువ్వు కోర్టు ఎత్తుకొని పోయి కర్నూలులో పెట్టి, సెక్రటేరియట్ ఎత్తుకొని విజయవాడలో పెట్టి, అసెంబ్లీ అసెంబ్లీ విజయవాడలో పెట్టి, సెక్రటేరియట్ వైజాగ్లో పెడితే ఈ సంతకాలు ఎవరు పెడతారు? ఎట్లా జరిగేది? ఇది పిచ్చి తుగ్లక్ పాలన.
మూడు రాజధానులు అనేది జరగదు. నువ్వు ఫైనాన్స్ గా నువ్వు వైజాగ్ డెవలప్ చేయి, it is already develop, నువ్వేం చేయక్కర్లేదు. It is the neatest city in the country. Vizag అన్నింటికంటే శుభ్రమైన సిటీగా ఎన్నోసార్లు దానికి బిరుదులు వచ్చినాయి. బ్యూటిఫుల్ సిటీ, మంచి ఆర్థిక, మనకు బాంబే ఉంది ఆర్థిక capital, Delhi is the capital. But ఇక్కడ ఇట్లా మూడు చేసేది జరగదు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్, ఇది కూడా రాజధాని కూడా ఒక పెద్ద ఇష్యూ, పెద్ద ఇష్యూ. మీరు ఒక దగ్గర రాజధాని కావాలా, ఇంకా క్లాకన్నా అంటే ఎన్ని జిల్లాలు ఉన్నాయి నాకు తెలియదు. ఇప్పుడు ముందరైతే తెలుసు, ఇప్పుడు ఎన్ని జిల్లాలు, ఇరవై మూడా ఇరవై నాలుగా, ఇరవై మూడు జిల్లాల క్యాపిటల్ కావాలంటే చెప్తారేమో, ఇరవై మూడు జిల్లాల క్యాపిటల్ చేస్తారు. దయచేసి ఆలోచన చేసి చేయండి. మీరు వోకల్ సెక్షన్ రాబోయే ఎలక్షన్స్లో సరైన నిర్ణయం తీసుకోండి, బాగా ఆలోచన చేయండి. మోడీ గారికి కేంద్రంలో మరోమారు మోడీ గారిని ప్రభుత్వం తీసుకొని వచ్చేదానికి మీరందరూ కూడా సహాయపరచాలి అని కోరుకుంటూ, మూడు వందల డెబ్బై సీట్లు పైన గెలిచాలని బీజేపీ ఒక లక్ష్యం పెట్టుకుంది. మూడు వందల డెబ్బై సీట్లలో రాజంపేట సీటు ఉంటుందా లేదా అని మీరు నిర్ణయం తీసుకోవాలి, మీ చేతిలో ఉంది.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
ఎందుకంటే అంత స్పష్టంగా ఎందుకు నిర్ణయం తీసుకోవాలంటే, నిర్ణయాలు తీసుకునేటప్పుడు స్పష్టత ఉండాలి. కేంద్రానికి ఆ బలం ఇచ్చారంటే స్పష్టంగా చేసి చేయగలుగుతారు మోడీ గారు కూడా. ఎందుకు ఎన్నో కార్యక్రమాలు చేశారు మోడీ గారు. ఇరవై రెండేళ్ల నుంచి అధికారంలో ఉన్నారు మోడీ గారు. పన్నెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా. ఒక్క అవినీతి అవినీతి ఆరోపణ ఆయన పైన వచ్చిందా ఎక్కడైనా చూసారా మీరు? ఒక్క అవినీతి ఆరోపణ రాని ఏకైక రాజకీయ నాయకుడు అంటే నరేంద్ర మోడీ గారు. ఇరవై రెండు సంవత్సరాల అధికారంలో ఉండి ఏ ఒక్కరు కూడా ఏలెత్తి చూపలేని నిజాయితీ పరుడు నరేంద్ర మోడీ గారు. ఎందుకు? ఆయన డబ్బు అవసరం లేదు. కుటుంబము, ఆయన దేశమంతా పేదలే నా కుటుంబం అని నివసి జీవిస్తున్న వ్యక్తి. అదే కాదు, పది సంవత్సరాలు ఆయన ప్రధానమంత్రిగా ఉంటే ఒక్క రోజన్నా లీవ్ తీసుకున్నాడు ఆయన. మీరు ఎవరైనా విన్నారా ఒక్క రోజు లీవ్ తీసుకున్నాడని? ప్రధానమంత్రి ఆరోగ్యం బాగలేకనో లేకనో అంటే లీవో లేకనో అంటే ఆఫీసుకు పోలేదని ఎవరైనా విన్నారా? ఒక్క రోజు లీవ్ తీసుకోకన్నా మన కోసం, మన దేశం కోసం, పేద ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఖచ్చితంగా మీరు పార్లమెంటుకి ఒక కూటమిగా పోతున్నాం కాబట్టి ఎక్కడెక్కడ జనసేన పోటీ చేస్తుందో జనసేన పోటీ వేయండి, ఎక్కడెక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుందో తెలుగుదేశం పోటీ వేయండి, ఎక్కడెక్కడ బీజేపీ పోటీ చేస్తుందో బీజేపీకి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కోరటం జరుగుతోంది. పార్లమెంటుకి కమలం గుర్తు పైన ఓటేసి మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా అసెంబ్లీకి సైకిల్ గుర్తుకు ఓటేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంత సమయం అయినా కూడా ఇంత సమయం అయినా కూడా మీరందరూ ఒక స్కూల్లో కూర్చున్న పిల్లలు మాదిరిగా చాలా శాంతియుతంగా విన్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you.